శ్రీ మహాశివపురాణంలో అధ్యాయం పదిహేను విశ్వేశ్వర లింగము వారణాసి భాగము టూ. మనం కాశీ వెళ్ళినప్పుడు తప్పనిసరిగా కాలభైరవుని దర్శిస్తాము. కాలభైరవుని అనుగ్రహం ఉంటే తప్ప కాశీపట్టణంలోకి ప్రవేశించలేము. ఈ కాలభైరవుడు ఎవరు? ఒకానొకప్పుడు బ్రహ్మగారికి ఐదు తలలు ఉండేవి. శంకరుడికి కూడా ఐదు తలలు ఉండేవి. బ్రహ్మగారికి అహంకారం వచ్చింది. తాను ఈశ్వరుడితో సమానమని అనుకున్నాడు. శంకరుని ధిక్కరించి మాట్లాడాడు. వెంటనే శంకరుడు సంకల్పం చేసి కాలభైరవుని సృష్టించాడు. ఆ కాలభైరవుడు తన బొటనవ్రేలు గోటితో బ్రహ్మగారి ఐదు తలల్లో ఒక తలను పువ్వును గిల్లినట్లు గిల్లేశాడు. అయినా వారణాసి పట్టణమంతటికీ కాపలాదారై ఉంటాడు. కాలభైరవ దర్శనం చేసి విశ్వేశ్వర దర్శనం చేయడం చాలా ఉత్తమము. కాలభైరవ దర్శనం చేసి విశ్వేశ్వర దర్శనం చేయడము పూర్ణత్వమును ఇస్తుంది. కాశీపట్టణంలో సూర్యశక్తి ఒకే చోట కేంద్రీకృతమై ఉన్నది. దీనిని లోలార్కుడు అని పిలుస్తారు. కాశీలో మనం తప్పకుండా చూడవలసిన ప్రదేశాలలో ఇది ఒకటి. తులసి ఘాట్ దగ్గర స్నానం చేస్తే తులసి ఘాట్ ఎదురుగుండా ఉన్న గోడ మీద పెద్ద చక్రం ఒకటి ఉంటుంది. ద్వాదశ తుల్య శక్తి ఈ చక్రం మీద ఉంది. ఎప్పుడెప్పుడు కాశీ వెడదామా అని తాపత్రయపడి కాశీ వచ్చి వెలిసిన సూర్యశక్తి అక్కడ ఉన్న చక్రం మీద ఉన్నది కనుక దానిని లోలార్కుడని పిలుస్తారు. ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్. తులసి ఘాట్ మీద ఉన్న లోలార్క బిందమునకు ఆ చక్రమునకు గంగా స్నానం చేసి నమస్కారం చేస్తే ఆరోగ్యం కలుగుతుంది. కాశీ పట్టణంలో వారణాసి కూడా రక్షిస్తుంది. రాజేంద్ర ప్రసాద్ ఘాట్లో స్నానం చేసి పక్కనే ఉన్న ఇరుకు సందులోంచి వెడితే అక్కడ మీకు వారణా వారాహి దేవాలయం కనబడుతుంది. వారాహి సరస్వతి స్వరూపము. అంతేకాకుండా ఆవిడ అమ్మవారి సర్వ సైన్యాధికారి అధిపతి. అటువంటి వారాహి చీకటి పడగానే కాశీపట్టణంలో తిరుగుతుంది. ఇక తెల్లవారుతుందనగా ఇంకా చీకటి ఉండగానే మరల దేవాలయంలోకి వెళ్ళిపోతుంది. కాశీపట్టణంలో వారాహి మూర్తి చాలా ఎత్తు ఉంటుంది. అక్కడ పూజ చేసే అర్చకులు కూడా తెల్లవారుజామున బిక్కుబిక్కుమంటూ వెళతారు. అసలు అమ్మవారిని పైనుంచి కిందికి పూర్ణంగా చూడలేరు. అర్చకులు లోపలికి వెళ్ళే వెళ్ళే తెల్లవారే లోపలే పూజ పూర్తి చేసి నైవేద్యం పెట్టేస్తారు. ఆవిడ పగటిపూట పడుకుంటుంది. అమ్మవారిని చూడడానికి వారాహి దేవాలయం స్లాబ్ మీద కన్నుములు ఉంటాయి. కొంచెం దూరంగా నిలబడి కన్నంలోంచి చూస్తే వారాహి కనపడుతుంది. మీరు పూర్ణంగా చూడలేరని చా అలా చూడడానికి శక్తి సరిపో పోదని మిమ్మల్ని దేవాలయంలోకి పంపరు. అందుకని మీరు వారాహిని పైన కన్నంలో నుంచి చూడవలసి ఉంటుంది. వారాహి కదిలే తల్లి. ఆ వారాహి దర్శనము మీరు వారణాసి పట్టణంలో చేస్తే మీ బుద్ధి ఈశ్వరుడి వైపు తిరుగుతుంది. వారాహి వీర్య సమృద్ధిని ఇయ్యగలిగిన తల్లి. కేవలం కామ్యము చేత కష్టం అయిపోకుండా ఈశ్వరానుగ్రహం వైపు బుద్ధిశక్తిని ప్రవేశపెట్టగలిగిన తల్లి.
కాశీలోని దర్శనీయ స్థలములలో ఆదికేశవుని ఆలయము. ఎన్నో విశిష్ విష్ణు ఆలయములు ఉన్నాయి. కానీ మొట్టమొదటి వచ్చి అక్కడ నివాసం ఏర్పరచుకున్న విష్ణు ఆలయమునకు ఆదికేశవాలయం అని పేరు. దానిని ప్రతివారు దర్శనం చేయాలి. తర్వాత డుంటి గణపతిని దర్శించాలి. సాధారణంగా గణపతి తొండం కుడివైపుకు తిరిగి ఉంటుంది. కానీ ఒక కాశీ పట్టణంలో ఉన్న డుంటి గణపతి తొండం ఎడమవైపు తిరిగి ఉంటుంది. ఎడమవైపు తొండం తిరిగి ఉన్నవాడు కాబట్టి డుంటి గణపతి అని పేరు. డుంటి గణపతి దర్శనం చేస్తే విఘ్నములు తొలగి సర్వమంగళములు కలుగుతాయి. అక్కడ హరికేశుడు అనే ఒక యజ్ఞుడు ఈశ్వరానుగ్రహం చేత ప్రథమ గణములలో చేరి ప్రథమ గణములకు నాయకుడై రెండవ చే క్షేత్రపాలకుడుగా ఆ స్థితిని పొందాడు. ఆయన చేతిలో వెండి కట్టుతో ఉన్న బెత్తం పట్టుకొని ఉంటాడు. విభూతి పిండి కట్టు పెట్టుకొని రుద్రాక్షలను సవరించుకుంటూ ఉంటాడు. పాపాత్ములకు భయంకరంగా కనబడతాడు. ఈశ్వర భక్తులకు ప్రసన్నమూర్తిగా కనబడతాడు. కాశీ విశ్వేశ్వర క్షేత్రంలో ఆయన సన్నిధికి దక్షిణంగా ముక్తి మండపం అని ఒక మండపం ఉంది. కాశీకి సంబంధించిన చిత్రం ఏమిటంటే విశ్వేశ్వరుడి దర్శనం చేసి అక్కడే ఉన్న గంగలో ఉన్న నీళ్లు తీసుకుని వెళ్ళి ఆయన తల మీద పోసేస్తే చాలు. ఆయనకు ప్రత్యేకంగా తీసుకువెళ్ళవలసిన అవసరం లేదు. మనం అక్కడ ముక్తి మండపంలో కూర్చొని ఏదో ఒక శివకథ చెప్పుకొని వారణాసి విడిచిపెట్టాలి అని నియమము. వారణాసి ఊరికే వెళ్ళి వచ్చేయడం కాదు. వీలైతే మణికర్ణిక ఘట్టంలో స్నానం చెయ్యాలి. వారణాసి గురించి చెప్తున్నప్పుడు తప్పకుండా రెండింటిని గురించి ప్రస్తావన చేయవలసి ఉంటుంది. కాశీలో మనం విశాలాక్షి అమ్మవారిని దర్శనం చేస్తాము. ఆ విశాలాక్షి దర్శనం చేయకపోతే కృతజ్ఞులం అయిపోతాము. అక్కడే మహానుభావుడు శ్రీ చక్రేశ్వరుడు ఉన్నాడు. కాశీ విశ్వేశ్వరుడి దేవాలయం నుంచి బయటికి వస్తే ఎడమ పక్కన ఒక గుడి ఉంటుంది. ఆ గుడిలోకి లోపలికి వెళితే కుడి చేతి పక్కన ఒక లోతు ప్రదేశంలో శివలింగం మీద శ్రీచక్రం వేసి ఉంటుంది. ఆ శ్రీచక్రంతో కూడిన శివలింగం తన చేత లలిత సహస్ర స్తోత్రములకు భాష్యం అమ్మవారు వ్రాయించిందని కృతజ్ఞతతో భాష్యాచార్యుల వారు ప్రతిష్ఠ చేశారు. దాని యందు అయ్యా అమ్మ కలిసి ఉన్నారు. ఆ శివలింగం దగ్గరికి వెళ్ళి నమస్కరిస్తే ఆ తల్లి ఎంతగానో పొంగిపోతుంది. కాశ్యాంత్ మరణం ముక్తి. కాశీలో చచ్చిపోతే చాలు మోక్షం వస్తుంది. ఆయురార్థం అయిపోయి ఇంకా ఊపిరి అందక ఆయాసంతో కొట్టుకుంటూ ఒళ్ళంతా చెమటలు పట్టేసి అయోమయ స్థితిలోకి వెళ్ళిపోయిన స్థితిలో వెళ్ళిపోతున్నవాడు బెంగ పెట్టుకోకుండా ఉండడానికి ఒక చిత్రం జరిగింది. పార్వతీదేవి అటువంటి వాని దగ్గరికి వచ్చి కూర్చొని తన ప పమిటతో ఆ వెళ్ళిపోతున్న వాడికి వాడికి వీస్తుంది. వాడు సేద తీరి ఏ బాధ లేని స్థితిని పొందుతాడు. అప్పుడు టుండి గణపతి వచ్చి పక్కన కూర్చొని ఊపిరి అందక కొట్టుకుంటున్న వాని ముక్కు దగ్గర తడిపి తడిపెడుతూ తన తొండంతో కాసేపు అలా గాలి విసురుతాడు. అప్పుడు ఆ ప్రాణి ఎంతగానో సేద తీరుతాడు. భృంగి వచ్చి లాలాటమునందు పెడతాడు. మంచి సువాసనతో మారడు వాసనతో స్వామివారు వచ్చి నవ్వుతూ చూస్తారు. అలా అలా వెళ్ళిపోతున్న సమస్త పి.
పిపీలికాది పర్యంతమునకు స్వామి కుడిచెవిలో ప్రణవమును ఉపదేశం చేస్తాడు. ఇలా కాశీలో సమస్త ప్రాణులు ఆయన అందే చేరిపోతున్నాయి. మన పాపధ్వంసము చేయగలిగిన కాశీ, కొన్ని కోట్ల జన్మల పాపములను నశింపచేయగలిగిన కాశీ మన భారతఖండంలో ఉంది. అది ఎన్నో ప్రాణులు ఈశ్వరుల్లో కలిసిపోతున్న దివ్యక్షేత్రం. సర్వ జగత్ లయం అయిపోతున్న తాను మాత్రం నిత్యంగా ఉండిపోయే పరమ పావనమైన భూమి. సనందమానందనే వసంతమానందకందం హృతుపాప బృందం వార వారణాసి నాదమానాదం శ్రీ విశ్వనాథం శరణం ప్రపద్యే. ఓం నమః శివాయ.